సప్పుడు సప్పుడు చేయొద్దు. అడిగే వాళ్ళు ఒక్కరే అడగండి అమ్మను, అందరు అడగమాకండి, ఇబ్బంది పడతారు. పెట్టేసి అడుగుతారు.
ఏమనైనా పిలుచుకున్నారా?
అయినా మా ఊరు ఏందో బాగలేదవ్వా, ఎట్లున్నది?
ఎవరు మాట్లాడాలరా? నేను నాగార్పమ్మని. నాయన నేను నాగార్పమ్మగా మాట్లాడేదా?
చేతులు కట్టుకోకండి ఎవరు, చేతులు
అపజనులు పిలుచుకొని మాట్లాడతారా?
చేతులు కట్టుకోకండి ఎవరు.
ఆమె బిలువు
ఒకరే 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 ఒకరే, అందరు వద్దు.
నువ్వే బిలువు మళ్ళీ. ఆమె బిలువు.
అమ్మ పోలేరమ్మ నన్ను పిలుచుకోండి అమ్మ, పోలేరమ్మ తనని కోరుకో.
పోలేరవ్వ కావాలి మాకు.
తెలిసి తెలియకుండా మాట్లాడబాకండి ఆయన. ఇప్పుడు దాకా మాట్లాడుకుంటా ఉన్నారు కదరా, మళ్ళీ నేనే కావాలని అంటే ఎట్లా? ఆయన మాట్లాడుతూ ఉన్నాను కదా, ఉండానా లేనని ఇబ్బందులు పడిపోతా ఉండారు.
మాకు తెలియాలి కదా.
వచ్చేటప్పుడు వస్తున్నాను, పోయేటప్పుడు పోతున్నారు. ఏ పూజకు అందుకోవాలి నా పూజ అందుకుంటున్నాను కానీ ఉండలేని పరిస్థితి అయిపోయింది నాయన.
ఏమే ఏం
ఎందుకమ్మా,
నిలకడ లేకుండా అయిపోయింది.
బాధలేదా?
ఏం తక్కువైంది అడుగు,
తిరిగేది ఇక్కడ తిరుగుతానే ఉంది.
ఏం తక్కువైందమ్మా?
అపజలు అపజలు ఎందువల్ల ఇబ్బందులు పెడతా ఉంది.
ఎందుకు ఉండలేపు?
ఊరు కానీ ఊరికి వెళ్ళాలన్నా కూడా పంపించే మార్గం లేకుండా వాళ్ళ బాధలు వాళ్ళు పడతానే ఉండారు.
షూ
పెట్టుకునే దగ్గర పెట్టుకో ఉండారు నాయన. అపజీలను కూడా అపజీలను పంపించాలా కావాలనుకుంటే గ్రామం అంతా కట్టుబాటు అయ్యి పంపించే మార్గంలో పంపించాలి నాయన. ఆ విధంగా లేకుండా ఎవరిదెవరు పెంచి ఎంచుకోవాలని నన్ను ఎంచుకున్నారు కాబట్టి నేను కూడా దూరంగానే అక్కడికి పోకూడదని చెప్పినాను నాయన. ఇప్పుడే అర్థం కాల?
పాత రూపంలో చెప్పింది కదా, అప్పుడు పోవద్దని.
ఆ విధంగా కాకుండా మీ ఇష్ట ప్రకారం చేసుకోవాలా పట్టుకోవాలి అందరం కలుసుకోవాలనుకుంటే నేనే మార్గం చూపిస్తాను. వాళ్ళది వాళ్ళదే నాది నాదేని అనుకుంటే నా గ్రామంలో ఎక్కడున్నా కూడా పరుగులు తీస్తా వస్తాను నాయన. మంచి చెడ్లకు ఇబ్బందులు లేకుండా ఊరేగింపు పెట్టినా పెట్టకపోయినా తిరిగేసే వస్తాను నాయన.
ఎన్ని రోజుల్లో చేపిస్తారమ్మ?
నేను పెట్టాల్సింది ఇక్కడ పెట్టాలి.
ఎన్ని రోజుల్లో చేపిస్తారమ్మా?
నాకు కట్టాలి కట్టాలనుకుంటున్నారు కదా, ఏ విధంగా కడితే బాగుంటుందని తెలుసుకోవాలి కదరా, అది కూడా అడగాలి కదా.
ఎక్కడ? ఏ మార్గానమ్మా? ఏ మార్గానమ్మా?
ఏది నాయనా?
ఏ మార్గాన కట్టాలనుకుంటున్నారమ్మా?
ఏ మార్గాన్ని
కట్టాల్సింది ఏ మార్గంలో? ఎగుదల కట్టాలా దిగుదల కట్టాలనుకుంటున్నావంటరా? దిగుదలే కట్టరా, దిగుదల కరెక్ట్ కాదనుకుంటున్నావా? దిగుదల కట్టినా ఇబ్బంది లేదు నాయన. ఏ విధంగా కట్టినా కూడా నా శిల రూపంలో కాకుండా నాకు పెట్టాల్సింది పెట్టాలిరా.
శూలం త్రిశూలం
త్రిశూలం పెట్టాలమ్మా.
తిరుశూలమే కాకుండా కట్టుబడి కట్టి దాంట్లో కూర్చొని పెట్టే మార్గంలో నాకు బొమ్మలో బొమ్మ రూపంలో పెట్టాలి నాయన నన్ను.
అంత స్తోమత లేదమ్మా మా దగ్గర.
మాకు శక్తి లేదవా?
నేను చూపించే మార్గం నేను చూపిస్తా కానీరా, ఎక్కడెక్కడ చూపించాల్సిందంతా చూపిస్తామని ఇప్పుడు కూడా కుదురుండారు. వచ్చి అంతలో అదలా బదలా ఏ విధంగా జరగాల్సింది ఆ విధంగానే జరిపించినావా లేదా అని నమ్మి నమ్మనట్టు వెళ్ళిపోయిండారా పోయి ఉండేవాళ్ళు కూడా. అంతా తెలుసులేనాయన, ఎవరు ఎక్కడి నుంచి రావాలనో అక్కడి నుంచే తెప్పిస్తాలేనా.
ఇంకేం అడుగుతారు అడగండి.
మా అదే మేము ఊరేగించాలనుకున్నాం.
ఎవరు ముందు రావాలా ఎవరు వెనక పోవాలంతా తెలుసు నాయన. ముందు మార్గంలో పోయిన వాళ్ళు కూడా ఎదవలుగా అనిపిస్తున్నారు. వాళ్ళని ఎదవలుగా తీసిన వాళ్ళని నేను ఎక్కడ దొక్కాలని అక్కడ దొక్కుతాను. చేయించాల్సిన వాళ్ళంతా ముందు భాగంలో పోయేవాళ్ళు ముందు భాగంలోనే పనియండి. వెనక చేరి ఎవరైతే ఏమని అంటారో వాళ్ళని ఎక్కడ కూర్చొని పెట్టాలని అక్కడ కూర్చొని పెడతాను.
అంతేలే.
సరేనా?
అమ్మా.
ఉండే అపజిల్లులు గమ్మునుండేది కాదు, గ్రామం నుంచి పంపించేదానికి ఉండేది రెడీగా తెలుసా? నేను తప్పుకున్నాను అనుకో గ్రామం ఏమవుతుందో అప్పుడు తెలుస్తుంది మీకు. ఇప్పుడు ఏం నేను ఉన్నాను ఉన్నాను మీరు బాధపడకూడదు అనుకుంటున్నాను నేను.
వద్దులే అమ్మా, వద్దులే.
అమ్మా
అదేనైనా మాట ప్రకారం నా మనవడు తీసుకొచ్చి తెలియపరిచినాడు కదా నాగార్పమ్మ కాడ. అదే విధంగా నమ్మినట్టే పట్టినట్టే లేకుండా మనస్ఫూర్తిగా మేము నమ్మినేమో చేసుకుంటామని మనవడి మాట ప్రకారం కూడా బావాల. అదలా బదలా మనవడు ముందు పెట్టి వెనక చేరి ఎవరు ఉంటారో వాళ్ళ సంగతి నేను చూస్తాను నాయన. నేను తప్పుకున్నానంటే నా అపజీలు ఉండాది, ఊరు మొత్తం తిరుగుతా వస్తుంది, ఇక్కడ కూడా వచ్చింది కానీ నేనే రానికుంటా చేసినాను. సరేనా? ఎందువల్ల రానియటం లేదంటే వస్తే ఒకరినన్నా తీసుకొని పోవాలి ఉండదురా. తీసుకుంటావా? పిలుచుకుంటావా? పిలిపిస్తా. మాట్లాడుతా ఉండారు కదా.
తీసుకోవాలనుకుంటుందా?
ఆడ పోయి అడగరా, పోయేసిరా ఆ దారిన.
ఆమెను అడుగు
అమ్మా మేము అమ్మా మేము ఈసారి కొత్తగా చేయాలనుకుంటున్నామ్మా.
అడుగుతాది లేదా? ఏ విధంగా చేసినా కూడా ముందడుగు వేస్తానని చెప్పినాను కదా నేను.
మేము ఊరేగించాలనుకుంటున్నామ్మా మీ బొమ్మని.
ముందు భాగంలో ఇబ్బందులు లేకుండా చెప్పినాను కదరా ముందు భాగంలో ఊరేగిచ్చేటప్పుడు మీకు ముందు పరిగిస్తానని. ఏ ఇబ్బందులు జరగ
మా మా దేవుళ్ళు ఎక్కడెక్కడ చెప్తే మేము అవతల పావుకూడదని చెప్పారు కదా, అవతల పాము మా దేవుడు ఎక్కడ దాకా చెప్తే
అది తెలియపరచుకోండి అయినా. నేను ముందు భాగంలో పోయేటప్పుడు కాకుండా వచ్చేవాళ్ళు ఉండారు కదా, అంతా ఉండేవాళ్ళు ఉండారు కదా, పెద్ద తరకా వాళ్ళు నా బిడ్డలు అంటూ ఉండారు కదా నాయన. వాళ్ళ మార్గంలో కూడా ఆలోచించి తెలియపరచుకోండి నాయన, తెలియపరచుకొని చేసుకోవాలి నాయన.
అదే నేను చెప్తాలే ఆగండి.
ఊరేగించి మళ్ళీ ఎక్కడ తెచ్చారు? ఎక్కడికి ఎక్కడైతే ఊరేగిస్తాం అక్కడికే పెట్టాలమ్మా.
ఎక్కడ దించుకున్నా కూడా ఇబ్బందులు లేకుండా జరిపిస్తాను నేను.
అంతేనమ్మా.
సరేనా? ఉంటాను.
అమ్మా రచ్చ
ఇద్దరు డాన్స్ చేస్తున్నారు కదా, వాళ్ళు దేవుళ్ళ దెయ్యాల?
అది వాళ్ళకి రాదు, ఇప్పుడు రాదమ్మా అది.
అవన్నీ కుదరదు నాయన.
అమ్మా మేము
వచ్చే రోజు రావాలా, పోయే రోజు పోవాలా.
మా రచ్చ ఎక్కడ కట్టించాలా
అచ్చా
అనుకుంటున్నావు కాదురా?
అనుకుంటున్నానమ్మా.
ఇబ్బందులు లేకుండా నీ మనస్ఫూర్తిగా అనుకునేది ఇక్కడే కట్టించుతావని.
అనుకున్నది అక్కడ ఒక తెగుతుందా?
ఇబ్బంది లేదు నాయన, ఒకరు ఇద్దరు అనుకుంటే చాలురా. అందరూ నమ్మబలేదు చేయబలేదురా.
ఎన్ని నెలలకు ఒక తగ్గుతుందా?
రోజుల్లో
అనుకుంటే రోజుల్లో కూడా లేపిస్తాను నాయన.
చెప్పింది కదా పోలేరమ్మని.
సరేనా?
నాకు ఇప్పటి నుంచి మానే కదా ఉండేది, బొమ్మ నడిపెట్టుకుంటున్నాం
బొమ్మను
బొమ్మనంటే ఏ బొమ్మను అనుకుంటున్నారా? తెలిసి తెలియకుండా మాట్లాడబాక.
రాయి శిల.
రాళ్ళు పెట్టడం లేదురా నాలాగా. ఆ విధంగా నేను పెట్టే విధంగా చేసే విధంగా నేను దిగిపోయిన తర్వాత మనవడితో మాట్లాడుకుంటారా.
శిల, శిల రాయి. సరే సరే అమ్మా, సరే అమ్మా, కోపం పడకమ్మా, తెలుసు తెలియక అడుగుతూ ఉంటారు, శాంతించలే.